సార్, చంద్రబాబు గారి పాలన ఎలా అనిపిస్తుంది?
నెంబర్ 1 ఉంది. ప్రతి దాంట్లో కూడా, ప్రతి పనిలో కూడా మంచిగా ముందుండి నడిపిస్తుండో, నెంబర్ 1 ఉంది పాలన.
ఓకే, అండ్ తిరుమల చాలా బాగుంది, ఆహారము ప్రసాదము చాలా క్వాలిటీగా భక్తులకు అందుతున్నాయి, ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా అందుతుంది, నెంబర్ 1 ఉన్నాయి.
అండ్ ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్లు పెంపు అండ్ 1వ తేదీ చెల్లింపు ఎలా అనిపిస్తుంది సార్?
బాగున్నాయండి, బాగున్నాయి. ప్రతి నెల కరెక్ట్గా పింఛన్లు మంచిగా అందిస్తుంది.
ఓకే, అన్నమాట చంద్రబాబు గారు నిలబెట్టుకున్నారంటారా?
నెంబర్ 1గా నిలబెట్టుకున్నా.
ఓకే, మనం చూస్తున్నాం సార్, ఎక్కడ సమస్య వచ్చినా చంద్రబాబు గారు ముందుండి సాల్వ్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
బాగుంది. నెంబర్ అన్నిటిగా అందరికాడికి ముందు ఆయనే ఉండి ఆయనే చూసుకుంటాడు ప్రతి ఒక్కటి. బాగుంది పాలన.
ఓకే, ఈ 5 ఏళ్లలో ఏపీ అభివృద్ధి చెందుద్దా?
మాకైతే నమ్మకం ఉంది, బాగా చెందిద్దని నమ్మకం ఉంది. నమ్మకంతో ఓట్లేసి కల్పించినాం కదా, ఆయన ఉంటేనే బాగుంటుందని.
ఓకే, అండ్ చంద్రబాబు గారి మీద మీకు ఎందుకు ఇంత నమ్మకం?
ఎందుకంటే ఆయన ఇది తెలంగాణను కూడా మంచి పరిపాలన చేసి ఆనాడు ఇవాళ హైటెక్ సిటీలు కానీ ఇవన్నీ కానీ ఆయన చేసినే కదా, ప్రతి ఒక్కటి కూడా ఆయన చేసిందే కదా. తెలంగాణకి దీపమే ఆయన. ఇలా ఆంధ్ర కూడా మంచిగా మళ్ళీ అన్నిట్లలో ముందుండాలని ఆయన మళ్ళీ కల్పించింది.
ఓకే, అండ్ ఒక్క ముక్కలో చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు?
అసమంటి మనిషి మనకు దొరకడు ఇక.
చాలా బాగుందన్న. అంటే ఆయన పెట్టిన స్కీమ్స్ ముందు గవర్నమెంట్ ఫ్రీ స్కీమ్స్ చాలా పెట్టారు. సో ఈయన కూడా అదే స్కీమ్స్ కొంచెం ఎక్కువ ఇంప్లిమెంట్ చేసి వచ్చారు. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ చేయాలని అదొకటి మిస్టేక్లా అనిపించింది. బట్ ఆయన తీసుకొచ్చిన 6 స్కీమ్స్ ఇంకా అమలు చేయలేదు. బట్ మొన్న ఫ్లడ్స్ టైంలో vijayawada ని బాగా ఆదుకున్నారు, గవర్నమెంట్స్ ఆఫీసర్స్ అందరూ బాగా ఆదుకున్నారు. సో ఇంకా డెవలప్మెంట్ చేసి అతను 3 క్యాపిటల్స్ నేను చేయను ఒకటే చేస్తానని చెప్పలేదు. సరే ప్రీవియస్ గవర్నమెంట్ 3 అన్నారు కాబట్టి ఓకే నేను 3ని చేస్తాను, బట్ మన మెయిన్ క్యాపిటల్ వచ్చేసి అమరావతి అన్నారు. సో అమరావతిని మెయిన్ ఫోకస్ చేద్దామన్నారు. అమరావతి అయ్యి ఇక్కడ ఏపీ వాళ్ళకి చాలామంది చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. సో అన్ఎంప్లాయ్మెంట్ పోయి ఏపీ వల్ల చాలా జాబ్స్ పెరుగుతాయని ఆశిస్తున్నాము.
ఓకే, అండ్ తిరుమల చాలా బాగుంది ఇప్పుడు, అన్నదాన ప్రసాదం కావచ్చు, చాలా క్వాలిటీకి ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
లాస్ట్ గవర్నమెంట్ అంటే మేబీ అది హిందూ టెంపుల్, బట్ అక్కడ టీటీడీ ప్రెసిడెంట్ వచ్చి క్రిస్టియన్ అని పూర్తి తెలియదు, బట్ టాక్ నడిచింది. చాలా దారుణంగా టైగర్స్ అనేది వాళ్ళు ఎఫెక్ట్ చేసినప్పుడు కర్రలు ఇచ్చి పంపించడం చాలా పిల్ల బచ్చ పనిలాగా అనిపించింది. బట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కొంచెం బాగానే చేసింది. ఫేక్ న్యూస్ ఒకటి స్ప్రెడ్ చేస్తుంది, బట్ ఆ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు తెలుసుకొని వెంపనే రూమర్స్ ఇలా చేయండి అని వెంపనే చేస్తుంది. అండ్ అక్కడ పంచే ప్రసాదం వ్రాపర్ అనేది డిస్పోజ్ వెంపనే డిస్పోజ్ అది ఒకటి బాగా పెట్టింది. తిరుమలలో కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుంది.
Okay, and land titling act రద్దు చేశారు.
ల్యాండ్ టైటిలింగ్ ఎవడి భూమి పేరు మీద వాడి పేరు ఉండాలంటారు కానీ గవర్నమెంట్ స్టాంప్ ఉండి గవర్నమెంట్ ఫోటో ఉండాలనుకోరుగా, అది కరెక్ట్ కాదు. ల్యాండ్ టైటిలింగ్ రద్దు అనేది ఓకే బాగా చేస్తున్నారు, అది రద్దు చేసి
ఓకే, ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్ పెంపు కానీ ప్రతి నెల కరెక్ట్గా ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. ఇదివరకు ముందు వాలంటీర్స్ వచ్చి ఇచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు బిఫోర్ 1 కల్లా ఇస్తున్నారు. అది ఉన్న గవర్నమెంట్ నెక్స్ట్ గవర్నమెంట్ కూడా అలా కంటిన్యూ చేసి అలా చేస్తే ముసలి వాళ్ళు కొంచెం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ఓకే, ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని చంద్రబాబు గారు నిలబెట్టుకుంటున్నారా?
ఏ గవర్నమెంట్ అనేది 100% నిలబెట్టుకోదు. But most of A government వచ్చినా ఎక్కువ శాతం నిలబెట్టుకోవడానికి ట్రై చేయాలి. గవర్నమెంట్ సిబిఎన్ గారు టెక్నాలజీ ప్రకారంగాను ఇన్వెస్ట్మెంట్స్ బాగా తీసుకొస్తారు. సో నిలబెట్టుకుంటారు అనుకున్నా. ఈసారి రైతులను కూడా బాగా చూసుకొని ల్యాండ్ టైటిలింగ్ లాంటి హౌసెస్ ఇవ్వటం ఇలాంటివి బాగా చేసి నిలబెట్టుకుంటారు ప్రజల్లో అని ఆశిస్తుంది.
వన్ వర్డ్లో ఏం చెప్తారు చంద్రబాబు గారి గురించి?
అండ్ చంద్రబాబు గారు అండ్ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు బాగా చేసి నెక్స్ట్ మళ్ళీ ఏపీని ఇంకొక 10 ఇయర్స్లో మినిమం, ఇప్పుడు ఆల్రెడీ పడిపోయింది, బట్ దాన్ని ఇంకొంచెం డెవలప్మెంట్ చేసి బాగా లేపుతారని ఆశిస్తున్నాను.
చంద్రబాబు గారి పాలన సూపర్ గుడ్ సార్. ఎందుకంటే ఈ 76 ఇయర్స్లో కూడా అంత కష్టంలో కూడా అతను అంత ఏజ్లో కూడా వచ్చి అతనికి విపత్తులు ఎదురవుతా అంటే ఆ విపత్తులకు ఇద్దరు భయపడని వ్యక్తి Chandrababu. That is good CM.
Okay.
Administration very good.
And Tirumala చాలా బాగుంది, అన్నదాన ప్రసాదాలు చాలా క్వాలిటీగా ప్రజలకు అందుతున్నాయి, ఎలా అనిపిస్తుంది?
ఇది అంతకుముందు పరిపాలన, జగన్ పరిపాలనలో అక్కడ కొన్ని వేరే విధ మత విద్వేషాలతో ఉండే. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజు అన్న ఎన్టీఆర్ గారు అది ప్రవేశపెట్టారు ఆ అన్నదానంది. ఈరోజు అదే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మంచి దాని క్వాలిటీగా మళ్ళీ దాన్ని నడిపిస్తున్నారు దాన్ని.
Okay. And land titling act రద్దు చేశారు.
అది కరెక్ట్. ఎస్, అది గుడ్ డిసిషన్.
ఓకే. ఓకే. అండ్ ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్లు పెంపు అండ్ 1వ తేదీ కరెక్ట్గా ఇస్తున్నారు.
ఒకటో తేదీ ముందు కంటే కొన్ని సందర్భాల్లో ముందే పోయి ఇచ్చేస్తున్నారు ఇంటింటికి వెళ్ళి.
అవును.
ఈ వాలంటీర్స్ కన్నా ఇదే కరెక్టు అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థలో ఎన్నో లోటుపాట్లు జరిగాయి కాబట్టి ఇదే కరెక్ట్. గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి తీసుకున్న డబ్బులు కరెక్టే, అది న్యాయమని మేము అనుకుంటున్నాం.
ఓకే. అంటే ఏపీ భవిష్యత్తుని మారుస్తారా చంద్రబాబు గారు?
అది తప్పకుండా అతని వల్లే సాధ్యం, అది ఇంకా వేరే వ్యక్తితోటి కాదు అని మేము అనుకుంటున్నాం. అతనితోటి ఈ 5 ఇయర్స్ పరిపాలన ఖచ్చితంగా అతను దాని రూపురేఖలు మార్చేస్తారు కావచ్చని మేము అనుకుంటున్నాం. మార్చేస్తాడు, అతనికి ఉన్న శక్తి ఉన్నది. ఇంత పెద్ద హైదరాబాద్ సిటీనే ప్రపంచ పటంలో పెట్టిన వ్యక్తి అతను ఒక andhrapradesh పెట్టలేడా? పెట్టగలుగుతాడు, అంత సత్తా ఉంది.
అయినా చంద్రబాబు గారి మీద ఎందుకు సార్ మీకు ఇంత నమ్మకం ఎందుకు?
మేమేంటంటే మేము ఉమ్మడి రాష్ట్రంలో మేము చూసాము కాబట్టి, అతని పరిపాలన చూసాను కాబట్టి ఇప్పటికి కూడా అతను ఉన్న డెవలప్మెంట్సే అదే కంటిన్యూషన్ నడుస్తున్నాయి. అదే అక్కడ కూడా పరిపాలనలో మళ్ళీ తెలంగాణ కంటే ఇంకా చేస్తాడు కావచ్చు, అతని మైండ్ చాలా పెద్దది కాబట్టి చేస్తాడు కావచ్చు అని అనుకుంటున్నాం.